ముఖ్యంగా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మొన్న జరిగిన ఎలక్షన్లో మరి నాకు సహకరించిన ప్రజలతో పాటు మరి ప్రభుత్వ అధికారులు, పోలీసు యంత్రాంగం, ఆ మున్సిపల్ యంత్రాంగం మరి పెద్ద ఎత్తున సహకరించి నన్ను భారీ మెజార్టీతోటి, ఊహించిన దానికంటే మరి అత్యధికంగా మెజార్టీతోటి గెలిపించిన మా దుబ్బాక ప్రజలకు మరి పేరు పేరున వారికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంకా జరుగు.
ముఖ్యంగా మా మహిళలకు కానీ, మా యూత్కు, మా కార్యకర్తలు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా కష్టపడి పనిచేసి మరి వారే సొంతగా నిలబడి మరి మేమే ఒక అభ్యర్థిగా మరి నాకు ఆరోగ్యం బాగాలేకున్నా, నేను ఆసుపత్రిలో ఉన్నా కానీ అందరు ప్రతి ఒక్కరు కూడా సహకరించింది. నేను వారిని ఎప్పుడు కూడా మరవను. మరి ఈరోజు ముఖ్యంగా ఎలక్షన్లు అనేది ఐదేళ్ళకోసారి వస్తాయి, అందరూ అన్ని పార్టీలు నిలబడతారు. మరి విజయం అనేది ఏ ఒక్కరికో చెందుతుంది, అందరికి చెందదు. మరి ఎవరు ఏమైనా ఈరోజు మనం అందరం కూడా ఏ పార్టీలు ఉన్నా, జాతీయ పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ ఎవరైనా కానీ ప్రజల కోసం, ప్రజల సేవ కోసం మాత్రమే మరి మనం అందరం కూడా ప్రజాసేవలో ఉన్నాం. కాబట్టి గెలుపు ఓటములు సహజం. ఇలా చూసినట్టయితే మరి దుబ్బాక దినదినం అభివృద్ధి అవుతుంది, ఇంకా కూడా అభివృద్ధి కావాలి. ఎందుకంటే మన ప్రాంతం రూరల్ ఏరియా, మరి నీరు ఇప్పుడిప్పుడే మరి కొన్ని వాటర్ సోర్సెస్ వల్ల మరి అందరు కూడా దుబ్బాక టౌన్లో సెటిల్ కావడానికి చూసుకుంటున్నారు. వాళ్ళకి మంచి రోడ్ కనెక్టివిటీ, ఇరవై నాలుగు గంటల కరెంటు, డ్రైనేజీ, ఈ వ్యవస్థ, విద్యా విద్యకు సంబంధించిన స్కూల్స్, కాలేజీలు ఇవన్నీ కావాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. ఖచ్చితంగా దుబ్బాకలో అన్ని రోడ్ కనెక్టివిటీ పెద్దగా చేసి మరి రోడ్డు వైడనింగులు చేసి చుట్టూ రింగ్ రోడ్డు చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటా. మరి అభిషిపురం నుంచి దుబ్బాక వరకు కూడా ఫోర్ లైన్ రోడ్డు కావాలా కావాలని చెప్పి కూడా కోరడం జరిగింది. మరి అది కూడా మరి నేను సాయశక్తుల కృషి చేసి ఆ రోడ్డు కూడా తెచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. మరి మొన్న ఎవరైతే అపోజిషన్ పార్టీలో ఉండి కూడా వాళ్ళు మరి గతంలో ఏం వాగ్దానాలు చేసినారో నేను వాళ్ళ లోతుకు నేను పోదలుచుకోలేదు. నేను వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎలక్షన్లు ఐదేళ్ళకి ఒకసారి వస్తుంది, మరి ఎవరో కొట్లాడతారు, ఓడిపోతాం. మరి వాళ్ళని కూడా మరి రేపు జరగబోయే అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి నేను వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నా. కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇతరత్ర పార్టీలు ఎవరున్నా కానీ మేము నాకు ఎవరి మీద కక్ష సాధింపులు కానీ ఎవరి మీద ఎలాంటి ద్వేషాలు కానీ ఎక్కడ కూడా మేము ప్రవర్తించము. మాకు ఒకటే ఒకటి, దుబ్బాకకు సహకరించాలి. ఏ పార్టీలో ఉన్నా ఎవరున్నా కానీ దుబ్బాక అభివృద్ధిలో సహకరించాలి. మేము దుబ్బాక అభివృద్ధి కోసం ఎవరినైనా కలవడానికి సిద్ధంగా ఉంటాం. ఏ అధికారులను కానీ, రాజకీయ అదే ఎమ్మెల్యేలు, మంత్రి, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా పోయి మా దుబ్బాక గురించి ఏదైనా కానీ మరి కావాలని చెప్పి మరి దానికి ప్రతిపక్ష పార్టీలు కూడా సహకరించాలని చెప్పి నేను వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నా. మరి వాళ్ళకు కూడా సహకరిస్తే గౌరవంగా ఉంటుంది. మరి మేము కూడా ఎవరిని కలవడానికి కూడా మేము మేము అధికారంలో లేకపోయినా మరి అధికారంలో లే అధికారంలో ఉన్న పార్టీలతో సమన్వయంగా ఉండే విధంగా కూడా మేము అన్ని విధాల సహకరిస్తాం ప్రభుత్వానికి కూడా. మరి ఈ రోజు కూడా వాళ్ళు కూడా మరి మొన్న ఎలక్షన్లో ఓడిపోయినంత మాత్రానే వాళ్ళని కూడా ఎక్కడ కూడా విస్మరించాం. వారి సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా తీసుకుంటాం. మరి ఇద్దరు ఎమ్మెల్యేలు ఓడిపోయారని వాళ్ళని కూడా కలుస్తా, వాళ్ళతో కూడా మాట్లాడతా, వాళ్ళని కూడా సహకరించాలని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. వాళ్ళ వంతు కూడా మాకు సపోర్ట్ కూడా అవసరం. కొంత చిల్లర చిల్లర వ్యవహారాలు కూడా కొందరు చేస్తుంటారు. ముఖ్యంగా ఏ పార్టీలని కాదు, ఆ సోషల్ మీడియాలో పెట్టి ఏదేదో మరి పిచ్చి పిచ్చిగా మరి సోషల్ మీడియాలో పెట్టి రకరకాలుగా కామెంట్ చేస్తుంటారు. దయచేసి మా యూత్కి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మీరు మనమేం చేస్తున్నాం సమాజానికి అని చెప్పి ఆలోచించుకోవాలి తప్ప పొద్దున్నేస్తే ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, దగ్గిండా, తుమ్మిండా, తిట్టిండా ఇలాంటి కామెంట్స్ మాత్రం సోషల్ మీడియాలో పెట్టి మరి అవన్నీ చిల్లర వ్యవహారాలు మానుకోవాలి. మీకు కూడా మంచి ఆలోచనలు ఉంటే చెప్పుండ్రి. అనవసరంగా రోజు ఏదో ఒకటి కామెంట్ చేసుకుంటా సోషల్ మీడియాలో రకరకాలుగా మరి రెచ్చిపోయేటట్టు ఎమోషనల్గా మరి రోజు మేము చూస్తుంటాం. వాట్సాప్ కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ ఇలాంటి చిల్లర వ్యవహారాలు చేయకుండ్రి. పబ్లిక్ మౌలను నమ్మి మరి ఐదు సంవత్సరాలు మ్యాండేట్ ఇచ్చిండ్రు. ఖచ్చితంగా ఐదు సంవత్సరాల వరకు మాకు పనిచేసే హక్కు ఉన్నది, బాధ్యత ఉన్నది. మీకు సాతనైతే సహకరించుండ్రి. మరి ఏ పార్టీలు ఉన్నా, అధికార పార్టీలో ఉన్నా, అపోజిషన్ పార్టీలు ఉన్నా, ఎవరేమైనా పిచ్చి పిచ్చిగా సోషల్ మీడియాలో పెట్టి రెచ్చగొట్టే విధంగా ఉంటే ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తాం. మాకు కూడా తెలుసు ఏం చేయాలనో. మరి అవన్నీ మానుకొని ఒక సిస్టమేటిక్గా ఒక పాజిటివ్గా ఆలోచించుండ్రి. ఫస్ట్ మేమేంది, మేము సమాజానికి ఏం చేస్తున్నాం, మా పేరెంట్స్కి ఏం చేస్తున్నాం, మా పిల్లలకి ఏం చేస్తున్నాం, మా కుటుంబాన్ని ఫస్ట్ మీ కుటుంబాన్ని చక్కదిద్దుకొని తర్వాత సమాజం మీద పడుండ్రి. నేను వాళ్ళకు కూడా మరి నేను రిక్వెస్ట్తో పాటు డిమాండ్ కూడా చేస్తున్నా. మరి ఇంకొకసారి ఈ పిచ్చి కూతలు వాట్సాప్లలో, ట్విట్టర్లో ఉంటే మాత్రం సహించేది లేదు. దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఇప్పటి వరకు ఏం జరిగిందో జరిగింది. మరి మా దగ్గర డబుల్ గేములు ఆడి రకరకాల మా ముందో మాట మాట్లాడి తర్వాత మాట్లాడమని మాట్లాడే లీడర్లను కూడా మేము మేము గ్రహిస్తున్నాం. వాళ్ళని కూడా ఖచ్చితంగా పక్కకు పెడతాం. ఎవరైనా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉండాలి, ఏది ఉన్నా కానీ సహకరించాలి తప్ప వెనకకెళ్ళి ఒకటి ముంగటికెళ్ళి ఒకటి మాట్లాడితే మాత్రం సహకరించలేం. వాళ్ళని ఏ విధంగా శిక్ష చేయాలో మాకు కూడా తెలుసు. ఇవన్నీ చూసినా మేము కొత్తగా ఏం కాదు. మరి దీనిలో పూర్తిగా ఈ అభివృద్ధులు అందరూ కూడా పార్టిసిపేట్ కావాలి. దుబ్బాక నియోజకవర్గంలో మీరందరూ సహకరించాలని చెప్పి మరి అధికారం లేకున్నా మరి ప్రతిపక్ష పార్టీలు మొన్న ఓడిపోయిన వాళ్ళని కూడా నేను వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. మొన్నటి వరకు వాళ్ళంతా మీడియాలలో వీడియోలు వీడియో వాట్సాప్లలో పెట్టిన వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, అవన్నీ మానుకోండి. మీకు ఏమైనా మంచి ఆలోచన ఉంటే మాకు రండి, డైరెక్ట్ కలుగుండ్రి. నేను ఇక్కడనే ఉంటా. మరి మాకు క్యాంప్ ఆఫీస్ కూడా త్వరలోనే రెడీ కాబోతున్నది, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు. మరి ఇప్పుడే అధికారులను కూడా నేను పురమాయించిన, మరి చాలా పనులు ఉన్నాయి, వేగవంతం చేయని చెప్పి చెప్పిన. రిపేర్లు కాగానే మరి అక్కడ కానీ ఇక్కడ కానీ మరి నేను మా గ్రామంలో ఉంటా. ఖచ్చితంగా ఎవ్రీ డే ఇద్దరు ముగ్గురు అధికారులను కూడా పెడతాం. అన్ని విధాల మరి మన హెల్త్ సంబంధించిన ఇష్యూస్ ఉన్నా, సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించింది కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులకు సంబంధించింది కానీ, ఇంకా ఏ విషయం ఉన్నా మరి మరి మా క్యాంప్ ఆఫీస్ క్యాంప్ ఆఫీస్ అధిక అధికారికంగా క్యాంప్ ఆఫీస్ ఉంటుంది, అక్కడ సంప్రదించవచ్చు. మరి దుబ్బాక ప్రాంత ప్రజలకు పూర్తిగా అందుబాటులో ఉంటా అని చెప్పి కోరుకుంటూ, మరి మాకు సహకరించిన మీడియా మిత్రులు కూడా చాలామంది సహకరించారు. మరి సహకరించిన వారికి ప్రత్యేకంగా వారికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మా అధికారులు కూడా సహకరించారు. భవిష్యత్తులో కూడా అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు కూడా మరి ఆ దుబ్బాక డెవలప్మెంట్ విషయంలో వాళ్ళు కూడా పాజిటివ్గా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఎవరు తప్పు చేసినా ఏది చేసినా నిర్ణయాలు మాత్రం కఠినంగానే ఉంటుంది. మేము అధికారంలో లేకుండా మాకు తెలిసి ఎట్లా చేయాలో ఆ కఠిన నిర్ణయాలు తీసుకుంటాం. ప్రజల కోసం అందరం కూడా పనిచేద్దామని చెప్పి కోరుకుంటూ, మరి మీరందరూ ఇంత సహకరించినందుకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.